హలో వ్యూవర్స్, ఈరోజు నేను గోంగూర పచ్చడిని తలపించే బచ్చల కూర పచ్చడిని ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం నేను రెండు బంచులు బచ్చల కూరను తీసుకున్నాను. బచ్చల కూరలో ఆకులు మాత్రమే మనకి యూజ్ అవుతాయి. కాడ వచ్చేసరికి కొద్దిగా ముదిరిపోతుంది కాబట్టి పీచులా వచ్చేస్తుంది. అందుకనే నేను బచ్చల కూర ఆకులు మాత్రమే తీసుకున్నాను. నెక్స్ట్ స్టవ్ వెలిగించి చిన్న పాన్ పెట్టుకొని ఐదు ఎండుమిరపకాయల్ని ఇలా లైట్గా ఫ్రై చేసి ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. నెక్స్ట్ అదే పాన్లో రెండు స్పూన్లు పచ్చి శనగపప్పును ఇలా ఫ్రై చేస్తున్నాను. పచ్చి శనగపప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండు స్పూన్స్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీరాను కూడా వేసుకొని ఇలా ఫ్రై చేస్తున్నాను. ఫ్రై అయిన ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ కూడా ప్లేట్లోకి తీసేసుకొని చల్లార్చాలి. నెక్స్ట్ అదే పాన్లో శుభ్రంగా క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న బచ్చల కూరను కూడా యాడ్ చేసి ఇలా నేను ఫ్రై చేస్తున్నాను. నెక్స్ట్ స్టవ్ ఫ్లేమ్ని పూర్తిగా తగ్గించేసి మూత పెట్టి బచ్చల కూరలో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు ఫ్రై చేయాలి. త్రీ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే బచ్చల కూరలో ఉన్న వాటర్ అంతా కూడా డ్రై అయిపోయింది. ఇప్పుడు ఈ బచ్చల కూరని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ని తీసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ కూడా మిక్సీ జార్లో వేసుకొని ఐదు వెల్లుల్లి రెబ్బలను కూడా ఇందులో యాడ్ చేసి నానబెట్టి తీసుకున్న చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసి మిక్సీ పట్టించాలి. నెక్స్ట్ ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న బచ్చల కూరను కూడా యాడ్ చేసి మరొకసారి మిక్సీ పట్టించుకోవాలి. బచ్చల కూరతో పచ్చడి ఏంటా అనుకుంటున్నారు కదా, కానీ ఈ బచ్చల కూర పచ్చడిని చేసి చూడండి, గోంగూర పచ్చడినే తలపించేటట్లు ఉంటుంది, అంత బాగుంటుంది. నెక్స్ట్ ఈ పచ్చడికి పోపు కోసం స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని రెండు స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు, మినప్పప్పు, కొద్దిగా కరివేపాకు, ఒక ఎండుమిరపకాయని ఇలా చిదిమేసి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన పోపులోని ముందుగా మిక్సీ పట్టించిన ఈ బచ్చల కూర పచ్చడిని కూడా యాడ్ చేసి అదే మిక్సీ జార్లో ఒక పావు కప్పు వరకు వాటర్ని వేసుకొని మిక్సీని తిప్పేసి ఆ వాటర్ని కూడా ఈ పచ్చడిలో యాడ్ చేసి ఒకసారి ఇలాగా కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసేసుకొని కలుపుకోవాలి. ఈ పచ్చడి అంతా కూడా ముద్దగా దగ్గరగా అయ్యే వరకు ఫ్రై చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. సూపర్ అనిపించే ఈ బచ్చల కూర పచ్చడిని ట్రై చేసి చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది.